మీ అందరికీ తెలిసిందే మిత్రులారా, మీడియా మిత్రులకు తెలియంది ప్రపంచంలో ఏది కూడా ఏది కూడా లేదు. గల్లీలో దాక్కున్న గలీజ్ గారిని, ఆ ప్రధానమంత్రి దగ్గర ఉన్న పటేల్ గారిని కూడా గుర్తించే శక్తి మన మీడియా మిత్రులకు ఉంటుంది. కనుక దీని వెనకాల ఎవరున్నది అనేది మన మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. అధికార పార్టీ మాత్రమే ఇలాంటి భయభ్రాంతులకు గురి చేసే పనులు చేస్తుంది. అధికార పార్టీ నాయకులు చెప్పినట్టే ఏ ప్రభుత్వంలో ఉన్న అధికారులైనా అధికార పార్టీకి దాసులుగా పనిచేసే బాధ్యత మాత్రమే అధికారులు తీసుకుంటారు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఇట్లా తీసుకొని దాదాపుగా రెండు వందల పన్నెండు నామినేషన్లకు ఇంచుమించుగా నూట యాభై నామినేషన్ల వరకు రిజెక్టెడ్ అయినాయి అంటే దాదాపుగా ఇంకా అవి మనకు అన్అఫీషియల్ అఫీషియల్గా బయటికి రాలేదు. నూట యాభై వరకు నామినేషన్లు ఫెయిల్ అయినాయంటే అందులో పూర్తిగా కూడా దాదాపు వంద నామినేషన్లు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ వాళ్ళే. అంటే మమ్మల్ని రాజకీయాలకు దూరంగా చేయాలనే కదా. ఇప్పుడిప్పుడే చదువుకొని ఎస్సీ గురుకులాలను, గురుకుల పాఠశాలలను ఎస్సీ కమ్యూనిటీ నుంచి ఎస్టీ కమ్యూనిటీ నుంచి బయటకు వచ్చి చదువుకొని మేము కొంచెం రాజకీయాలలో కూడా ఎదగాలి, రాజకీయ హక్కు మా అంబేద్కర్ ఇచ్చిన హక్కు అని చెప్పేసి అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కును వాడుకొని ముందుకు పోవాలనుకుంటే ఇలా తొక్కువేయడం అనేది మరి ఎంత దౌర్భాగ్యమైన స్థితి ఉందో మీరు చెప్పాలి. అంటే ప్రజలు ఆలోచించాలి. సిస్టంలో ఫాల్ట్ ఉంది అని చెప్పేసి మేము ఎప్పటి నుంచో చెప్తాం. ఎందుకు సిస్టంలో ఫాల్స్ అంటే ఇక్కడ మారాల్సింది ప్రభుత్వం కాదు, సిస్టమ్ మారాలి. సిస్టమ్ ఎందుకు మారాలంటే సెలక్షన్ పార్టీలు చేస్తున్నాయి. ఏ పార్టీ అయినా బీఫామ్ అనే ఒక రౌడీనో గుండానో లేకపోతే వాళ్ళకి నచ్చిన పార్టీ లీడర్నో ఎవరినో ఒకరిని తీసుకొచ్చి మన అభ్యర్థి అని చెప్పేసి పార్టీ బీఫామ్ ఇయ్యగానే అసలు ముఖం ముక్కు ముఖం తెలియని వ్యక్తులు కూడా వచ్చి ఎలక్షన్ జరుపుతున్నారు. అంటే ఓటేసి గెలిపిస్తున్నారు. ఎలక్షన్ కంటే ముందు సెలక్షన్ జరుగుతుంది కనుక ఈ సెలక్షన్ మనం వ్యతిరేకించినట్టయితే ఎలక్షన్లో నిజాయితీ పరులు రాజ్యం వెళ్తారు, అప్పుడు రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి నా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
పైన మరి మీరు కోర్టుకి ఏమైనా వెళ్ళాలనుకుంటున్నారా?
తప్పకుండా దాదాపుగా ఒక దా పది మంది ఇరవై మంది కలిసి ఒక్కొక్క టీముగా కోర్టులోకి వెళ్ళి అందరం కూడా అప్పీల్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా దీనిపైన ఖచ్చితంగా హైకోర్టులోకి వెళ్ళి మేము రెట్టేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియదు.
అంటే ఎప్పుడు ఎలక్షన్ ముందు అప్పీల్ చేస్తారా లేకపోతే ఎలక్షన్స్ అయిపోయాక అప్పీల్ చేస్తారా?
ఇప్పుడు ఎలక్షన్ అయినాక అయిపోవడం అంటే అది విషయం, సబ్జెక్ట్ అది కాదు. మనకి ఇక్కడ సాటిస్ఫై కాపీ ఒకటి వస్తుంది, తప్పులు ఏమున్నాయనే సాటిస్ఫై కాపీ వస్తుంది. వాస్తవికంగా ఇన్ టైంలో వచ్చిన వాళ్ళందరూ ఏమున్నా కూడా తీసుకోవాలి. దానికి గేట్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరా సాక్ష్యం ఉంటుంది, ఏ టైంలో వచ్చారో లోపలికి ఏందనేది, ఎవరు బయటికి నెట్టారనేది కూడా దాంట్లో సాక్ష్యం ఉంటుంది. ఆ సాక్ష్యాన్ని ఆధారంగా తీసుకొని కోర్టు డిసిషన్ ఇస్తుంది. ఇప్పుడు దాదాపు Congress party, B J P party, B B J P party, B R S party, ఈ మూడు పార్టీలలో కూడా కాలమ్స్ ఖాళీగా ఉన్నాయి. ఒక్కొక్కరికి రెండు రెండు ఆధార్ కార్డులు ఉన్నాయని చెప్పేసి అక్కడ విని కూడా వస్తుంది. కొంతమంది అసలు అన్అఫీషియల్గా కూడా అన్అఫీషియల్గా కూడా ఫ్యామిలీ మెంబర్స్ అన్న సర్టిఫికేట్లు సబ్మిట్ చేశారు అనేది అక్కడ విమర్శలు ఉన్నాయి. అవే కనుక వాస్తవమైతే ఈ ఎన్నికలు క్యాన్ ఈ ఈ ఉప ఎన్నిక క్యాన్సిల్ అవ్వడం ఖచ్చితంగా కోర్టు నిర్ణయం మేరకు ఆధారపడి ఉంటుంది అనేది నా అభిమతం.